పడిపోతాం. అందుకే నేను మా మమ్మీ ఫోన్ తీసుకున్నా. దీంట్లో ఏంటి తెల్లగా, మరీ తెల్లగా వచ్చేస్తుందా. Anyways, that's not my problem, అది కెమెరా ఇష్యూ కాబట్టి. మా అమ్మ ఫోన్ నా చేతిలో దొరికింది గాయస్. మా అమ్మ ఫోన్ నాకు దొరికింది, క్రేజీ కదా. మా అమ్మ ఎతుక్కొని ఎతుక్కొని వచ్చేసిద్దిలేండి. అంతలోకి we have few things to do. ఏం చేస్తున్నానో తెలీదు, సో ఏం చేయబోతున్నామో కూడా తెలీదు. బేసిక్లీ మీరు నన్ను ఎప్పుడు చూసుండరు, బట్ మేబీ మా మమ్మీ వీడియోస్లో నా వాయిస్ విని ఉంటారు. నా పేరు మితా రాజ్. అందరూ మితా అని పిలుస్తారు, లేకపోతే రాజ్ అని పిలుస్తారు, ఇదంతా కాకపోతే బ్లెస్సీ అని పిలుస్తారు. ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు పిలుస్తారు. అసలు నా పేరుని కూడా మార్చేస్తారు, మైథిలి అంటారు. ఒకళ్ళెవరు నన్ను రాణి అని అన్నారు, మిథా రాణి అంట. అసలు క్రేజీగా ఉండిద్ది అసలు మన పేరుని ఎట్లా కుని చేయకూడదు అట్లా కుని చేసేస్తా. Anyways guys, what are we gonna do, what are we gonna talk or నాకు చాలా అసైన్మెంట్స్ ఉన్నాయి, నాకు చాలా వర్క్స్ ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టి ఒక రెండు టిక్ టాక్స్ కాదు రీల్స్ చేద్దామని ఉన్నా. ఎందుకంటే మంచి బట్టలు వేసుకున్నాను నేను, ఒక లిప్స్టిక్ పెట్టుకున్నాను, జుట్టుకి పోనీ వేసుకున్నాను. సో ఏం మాట్లాడాలో తెలియట్లేదు గాయస్, అందుకే ఏదో ఒకటి వాగుతూనే ఉన్నాను. వీడియో వచ్చే వరకు వాగుతాను, ఎందుకంటే మా మమ్మీ దాంట్లో స్టోరేజ్ అయిపోయింది. సో తొందరగానే వీడియో కట్ అవ్విద్ది, కానీ ఇప్పుడు దాకా కట్ అవ్వట్లేదు. Bye guys, bye. Next ఏం చేస్తానో అది యాడ్ చేసి యాడ్ చేసి యాడ్ చేసి చూద్దాం. అసలు నేను యూట్యూబ్ పెట్టి ఛానల్ ఇది ఏదో ఊరికి సరదాగా చేస్తున్నాను friends. Bye, tata, take care, happy Sunday.